నమస్తే, KTV NEWS స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సిఆర్డీఏ అథారిటీలో తొమ్మిది ప్రతిపాదనలకు ఆమోదం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన యాభై ఒకటవ సిఆర్టీఎస్ అథారిటీ సమావేశం. వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించండి, విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఆదేశాలు. వర్షాలపై సీఎస్తో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. ఉత్తరాంధ్రలో తాజా పరిస్థితిని సీఎంకు వివరించిన సీఎస్ విజయానంద్. రాజధాని అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణానదిపై నిర్మించే ఐకానిక్ వంతెనకు అద్భుతమైన డిజైన్ ఎంపిక చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమ సహా వేర్వేరు నూతన డిజైన్లను పరిశీలించాలని సూచించారు. సోమవారం సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన యాభై ఒకటవ సిఆర్డీఏ అథారిటీ సమావేశం తొమ్మిది ప్రతిపాదనలకు ఆమోదం తెలియజేసింది. రాజధాని అమరావతిలో చేపట్టే వివిధ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు ప్రత్యేక వాహక సంస్థ ఏర్పాటుకు సిఆర్డీఏ అథారిటీ తన ఆమోదాన్ని తెలియజేసింది. రాజధానిలో చేపట్టనున్న గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు, sports city, smart industries, river front, inner ring road, ropeway లాంటి ప్రాజెక్టులకు ఎన్సీపీ ఏర్పాటు చేసేందుకు అంగీకారాన్ని తెలిపింది. మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్లో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కు ఏర్పాటుకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద భూ సమీకరణ చేసేందుకు కూడా అథారిటీ ఆమోదించింది. మంగళగిరిలోని ఆత్మకూరు వద్ద డెబ్బై ఎనిమిది ఎకరాల్లో గోల్డ్ క్లస్టర్ను ఏర్పాటు చేసేందుకు భూ సమీకరణ చేయాలన్న సిఆర్డీఏ ప్రతిపాదనకు అథారిటీ ఆమోదాన్ని తెలియజేసింది. దీనికోసం ప్రత్యేకంగా ఎల్పిఎస్ నిబంధనలు కూడా అథారిటీ ఆమోదించింది. సిఆర్డీఏ అథారిటీ సమావేశానికి పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, సిఎస్కే విజయానంద్, పురపాలక సిఆర్డీఏ ఏడీసీకి చెందిన ఉన్నతాధికారులు హాజరయ్యారు. రాష్ట్ర రాజధాని అమరావతి కోర్ క్యాపిటల్ పరిధిలో గల ఇరవై తొమ్మిది గ్రామాల్లోని గ్రామ కంటాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్ల అంచనా వ్యయంతో మౌలిక వసతుల కల్పనకు సిఆర్డీఏ సమావేశంలో ఆమోదం తెలిపినట్లు రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయం ప్రచార విభాగంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధ్యక్షతన యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం రాష్ట్ర సచివాలయంలో జరిగిందని, ఈ సమావేశంలో రాజధాని అమరావతి అభివృద్ధి పనులకు సంబంధించిన పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. అమరావతి కోర్ క్యాపిటల్ పరిధిలో గల గ్రామ కంటాల్లో త్రాగునీటి సరఫరా విషయంలో ఉన్న ముప్పై శాతం గ్యాప్ను పూరించేందుకు అరవై నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లు, మురుగునీటి శుద్ధపరిచి బయటకు పంపే విషయంలో ఉన్న వంద శాతం గ్యాప్ను పూరించేందుకు నూట పది పాయింట్ ఏడు రెండు కోట్లు, నలభై శాతం మేర ఉన్న రహదారుల గ్యాప్ను పూరించేందుకు మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు కోట్లు, వీధి దీపాల విషయంలో ఉన్న పది శాతం గ్యాప్ను పూరించేందుకు పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లు మరియు మిగిలిన సొమ్మును ఏడు సంవత్సరాల పాటు ఆపరేషన్ మరియు నిర్వహణ ట్యాక్స్ చెల్లింపుకు వెచ్చించనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరగనున్న క్యాబినెట్లో ఈ పనులకు ఆమోదం పొంది వెంటనే టెండర్లను పిలవడం జరుగుతోందని తెలిపారు. పాత్రికేయులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం చెబుతూ మార్చి ముప్పై ఒకటి కల్లా దాదాపు నాలుగు వేల గృహాలను పూర్తి చేసి అధికారులకు అప్పగించడం జరుగుతుందన్నారు. వచ్చే మూడున్నరేళ్లలో ప్రధాన రహదారులు, వాటి అనుబంధ పనులను మరియు రెండున్నరేళ్లలో లేఅవుట్లలోని అన్ని పనులను పూర్తి చేయడం జరుగుతుందని మంత్రి తెలిపారు.
యాభై ఒకటవ అథారిటీ మీటింగు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఇందులో అనేక విషయాలను యాక్చువల్గా డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. వాటిలో అన్నిటికంటే ముఖ్యంగా ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఏరియాలో ఏదైతే గ్రామ కంటాలు ఉన్నాయో ఆ గ్రామ కంటాల లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గ్రామ కంటాల లోపల ఉన్న రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటరు, సివరేజ్ వాటరు వీటిలన్నింటినీ రెక్టిఫై చేయటం కోసంగా తొమ్మిది వందల నాలుగు కోట్లతో ఈరోజు అథారిటీ అప్రూవ్ ఇచ్చింది. ఏదైతే ఇరవై తొమ్మిది గ్రామాలు అంటే యాక్చువల్గా అవి రెవెన్యూ విలేజ్ కింద తీసుకుంటే ఇరవై ఐదు వస్తాయి. వాటన్నిటిలో కూడా కంప్లీట్గా చేయటానికి, ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా స్టడీ చేస్తే వాటర్ సప్లైలో థర్టీ పర్సెంట్ గ్యాప్ ఉంది ప్రజెంట్. ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో వాటర్ సప్లైలో ప్రజెంట్ థర్టీ పర్సెంట్ షార్టేజ్ ఉంది. అదేవిధంగా సివరేజ్ ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో దాన్ని ప్రాపర్గా ట్రీట్ చేసి బయటికి పంపించడంలో హండ్రెడ్ పర్సెంట్ గ్యాప్ ఉంది. అదేవిధంగా రోడ్స్లో ఫార్టీ పర్సెంట్ రోడ్స్ గ్యాప్ ఉంది. అదేవిధంగా స్ట్రీట్ లైట్లో ఒక టెన్ పర్సెంట్ గ్యాప్ ఉంది. వీటిలన్నింటినీ కూడా యాక్చువల్గా సిఆర్డి యాక్చువల్గా స్టడీ చేయించింది. స్టడీ చేసి ఎస్టిమేషన్స్ కూడా చేసింది. ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు దాని మీద యాక్చువల్గా టెండర్లు పిలిచే స్టేజ్కి వచ్చి వాళ్ళ అథారిటీ ముందు పెట్టడం, అథారిటీ దీని మీద వాటర్ సప్లైకి ఈ యొక్క క్యాపిటల్ సిటీలో ఉండే గ్రామ కంటాలు ఏదైతే విలేజెస్ ఉన్నాయో విలేజెస్లో వాటర్ సప్లైకి అరవై నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లు, సివరేజ్ అంటే యూజ్డ్ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించడానికి నూట పది పాయింట్ ఏడు రెండు కోట్లు, అదేవిధంగా రోడ్స్కి మూడు వందల ముప్పై తొమ్మిది point zero four crores, street లైట్స్కి పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్లు, తర్వాత మిగిలింది maintenance, operation maintenance seven years. అంటే వాటన్నిటిని ఎవరైతే కాంట్రాక్ట్లు చేస్తారో ఏడు సంవత్సరాలు వాళ్ళు మెయింటైన్ చేసేదానికి ట్యాక్సెస్కి మొత్తం కలిసి తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలతో ఈరోజు.
వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎమన్నారు. సోమవారం ఉదయం తన పర్యటనలో భాగంగా Fortune Murali Park road, Mother Teresa junction, Pinnamaneni polyclinic road, Tikkel road, Jammichettu centre, Sambamurthy road, museum road ప్రాంతాలన్నీ పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. తదుపరి ధర్నా చౌక్లో గల అన్న క్యాంటీన్ను పరిశీలించారు. త్రాగునీటి వాడుక, నీటి సరఫరాలో ఎటువంటి అంతరాయం రాకూడదని, పారిశుద్ధ నిర్వహణ ఖచ్చితంగా జరగాలని అధికారులను ఆదేశించారు. తాడేపల్లి నులకపేటకు చెందిన కృష్ణప్రియ అనే మహిళ వడ్డీ వ్యాపారుల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుంది. శనివారం పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడగా ఆదివారం చికిత్స పొందుతూ మృతి చెందింది. విజయవాడకు చెందిన వేణు, శ్రీను, బాజీ ప్రసాద్ అనే వ్యక్తులు అప్పు తీర్చాలని వేధించడంతోనే తాను చనిపోతున్నానని సెల్ఫీ వీడియోలో ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి ఇద్దరిని అరెస్టు చేశారు.
నేను చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి కారణం దుర్గాఘాట్లో వడ్డీ వ్యాపారం చేసే దుక్కా వేణు, దుక్కా సీను, వీరి వల్ల, బాచీ ప్రసాద్, ఈ ముగ్గురి వల్ల నేను చనిపోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. దానికి కారణం పోలీసు వారికి రాసి ఇస్తున్నాను.
నేను ఎందుకు చనిపోతున్నాను అనేది ఆ లెటర్లో అంతా రాశాను. దయచేసి పోలీసు వారు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. దుక్కా వేణు, దుక్కా సేను, బాచీ ప్రసాద్ అనే ఈ ముగ్గురి కారణం చేత నేను చనిపోవాలని చెప్పని నిర్ణయం తీసుకున్నాను. దయచేసి.
రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో కుండపోతగా కురుస్తున్న వర్షాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో సోమవారం సచివాలయంలో సమీక్షించారు. అల్పపీడనం వాయుగుండంగా మారుతుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లను అప్రమత్తం చేయాలని సీఎస్కు సూచించారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పలు చోట్ల నదులు, వాగులు ఉప్పొంగి ప్రవహించడం, కొండ ప్రాంతాలు కోతలకు గురి కావడంతో అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. భారీ వర్షాలు కొనసాగితే విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని సూచించారు. ప్రజలకు సమాచారం అందించేలా అన్ని జిల్లా కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని, అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేసేలా కలెక్టర్లు చొరవ తీసుకోవాలని సీఎం అన్నారు. ముందస్తు సన్నద్ధతతో, అప్రమత్తతతో ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చూడాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. విజయవాడ క్రీస్తురాజపురంలో నివాసముంటున్న దుడ్డు రవి అనే కుటుంబ సభ్యులపై ఉదయం కొంతమంది వ్యక్తులు దౌర్జన్యాన్ని చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాతల కాలం నుంచి సంక్రమించిన మా ఆస్తిపై నాగేశ్వరరావు అనే వ్యక్తి కన్నేసి దొంగ పత్రాలు సృష్టించి దాడులకు పాల్పడుతున్నారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు. క్రీస్తురాజుపురం దుడ్డు ప్లాజా వద్ద దుడ్డు రవి, ఆయన భార్య శ్రావణి, తండ్రి మరియన్న కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం వారి మీడియాతో మాట్లాడుతూ, మా తాతల కాలం నుంచి సంక్రమించిన ఆస్తిలో తాము ఇల్లు నిర్మించుకున్నామని, అందులో కొన్ని పోర్షన్లు నివాసం ఉండే వారికి అద్దెకు ఇచ్చామని, మరికొన్ని వ్యాపారం చేసుకునే వారికి కొన్ని గదులు అద్దె ఇచ్చామని తెలిపారు. తాజాగా ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో బి నాగేశ్వరరావు అనే వ్యక్తి మా ఆస్తిపై కన్నేసి కొంతమంది కిరాయి వ్యక్తులకు తీసుకువచ్చి అద్దెకు నివాసం ఉండే వారిపై దౌర్జన్యం చేసి సామాన్లు బయటపడేశారని, దీంతో పాటు కొన్ని గదుల స్లాబులు, ఫర్నిచర్ ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో నాగేశ్వరరావు ఇలానే మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, మరలా ఈరోజు ఉదయం దాడి చేస్తే మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఏదైనా ఆస్తి గురించి ఇబ్బంది ఉంటే డైరెక్ట్ కోర్టులో తేల్చుకోవాలి తప్ప అద్దె ఉండే వారిపై దౌర్జన్యం చేసి బెదిరించడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఫిర్యాదు చేయడానికి వెళ్తే మా ఫోన్లు లాక్కొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారని చెప్పారు. పోలీసులు ఈ వ్యవహారంపై గట్టి చర్యలు తీసుకుని మా రక్షణ కల్పించాలని కోరుతున్నారు. ఈ వివాదంపై కోర్టులో తేల్చుకుంటామని దుడ్డు కుటుంబ సభ్యులు తెలియజేశారు.
ఉంది.
మా నాయనమ్మ స్థలం ఇది. తర్వాత మా నాన్నగారు పేరు మీద మా నాన్నగారు కొన్నారు మా చిన్నాన్న దగ్గర నుంచి. అది ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడేమో వాళ్ళు పక్కన మా చెల్లి పిల్లలు అమ్మారు. అదేమో ఇది అడ్డగోలుగా బెదర్ పెట్టి చాలా అన్యాయం చేశారండి. ఇది చాలా చాలా అన్యాయం. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. అయినా మీకు చెప్పుకుంటాం, మీకు తప్ప ఎవరికి చెప్పుకుంటాను? మీకు తప్ప ఎవరికి చెప్పుకుంటాను?
నా పేరు ప్రశాంతి ప్రశాంతి అండి. స్టార్ట్. నా పేరు ప్రశాంతి అండి. ఈయన మా మామగారు, ఈయన మా హస్బెండు. మేము ఎనభై తొమ్మిదిలో ఇది కొనుక్కున్నామండి. మా మామగారు వాళ్ళ నాన్నగారు రాశారు, వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి ఎనభై తొమ్మిదిలో ఇది కొనుక్కున్నారనమాట. ఇది కొనుక్కున్న తర్వాత మా పక్కన నాగేశ్వరరావు, బి నాగేశ్వరరావు అనే అతను అతను ఏం చేశాడంటే తన స్థలం కొనుక్కున్న తర్వాత ఇష్టం వచ్చినట్లు పదే పదే మా స్థలంలోకి రావటం. ఇది నాలుగోసారి అండి, ఇది ఫోర్త్ టైము. పద్దాక మా స్థలంలోకి రావటం, వచ్చి దుమ్మీలు చేయటం, ఒక నలభై మందిని లేదంటే ఒక యాభై మందిని వేసుకొని వచ్చేయటం, ఇష్టం వచ్చినట్టు ఇళ్లల్లో దూరిపోవటం, ఇళ్లలో దూరిపోయి ఇష్టం వచ్చినట్టు అందరిని ఎవరిని పడితే వాళ్ళని ఏది దొరికితే అది ఇష్టం వచ్చినట్టు పాడు చేసి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు పొద్దున ఆరు గంటలకి ఇక్కడ అందరు రెంట్కుంటున్నారు. రెంట్కుంటే వాళ్ళని నిద్రలు లేపి ఒక్కొక్కళ్ళని బయటికి లాగేసి సామాన్ అంతా బయట వేసేసేసి మొత్తం రౌడీల్ని వాళ్ళందరూ ఫుల్లుగా తాగొచ్చి ఇంద్ర ఇంట్లో లేడీస్ ఉన్నా కానీ లెక్క చేయకుండా ప్రతి ఒక్కళ్ళని తీసి బయట పడేసేసి ఇది మాది మా ఇష్టం అని చెప్పేసి మాకు ఎట్లాంటి ఇంటిమేషన్ కూడా లేదండి. మాకు ఏ ఇంటిమేషన్ లేదు, ఎట్లాంటి ఎట్లాంటి కోర్టు ఆర్డర్ లేదు, ఏమీ లేదు. ఏవేవో పిచ్చి పిచ్చి ఆర్డర్లు తీసుకొని వచ్చేసి ఇదిగో మాకు ఈ ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి చెప్పారు. సరే మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామంటే తీరా చూస్తే మా వారిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. వారు ఆయన దగ్గర ఫోన్ లాక్కొని కూర్చోబెట్టారు. మేము ఒక్కడమే ఇక్కడ ఆడవాళ్ళము, ఇంకెవ్వరు లేరు, లేడీస్ ఓన్లీ లేడీసే ఉన్నాము. లేడీస్ ఓన్లీ ఇక్కడ నుంచొని మేము ఎంతసేపు వాళ్ళని బతిమలాడినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇంట్లో సామాన్ అంతా తీసి పడేసి స్లాబులకి హోల్స్ వేసి డోర్స్ ఓపెన్ చేసేసి డోర్స్ పీకేసేసి మా ఇల్లంతా మా ప్రాపర్టీ అంతా డెస్ట్రాయ్ చేసేసారండి. ఇంత చేస్తున్నా కానీ ఎవ్వరు ఒక్కళ్ళు కూడా వచ్చి ఏం మాట్లాడట్లేదు, ఏ ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. ఇది నాలుగోసారి. ఆల్రెడీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఉంది. ఎఫ్ఐఆర్ ఉన్నా కానీ వాళ్ళంత ధైర్యంగా ఇట్లా లోపలికి వస్తుంటే వాళ్ళ మీద ఒక్కళ్ళు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. ఏంటి మేము ఉండాలా లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళి చచ్చిపోవాలా మాకు అర్థం కాదు.
మార్చి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి టైంలో ఫిబ్రవరి ఇరవై మూడులో ఒకసారి ఇట్లాగే ముప్పై మందిని వేసుకొని వస్తే అప్పుడు ఒకసారి సీఐ గారు వార్నింగ్ ఇచ్చారు సార్, దుమ్మి గిమ్మిలు చేయబాకండి. అంటే అతను వారం రోజులు చూసి మళ్ళీ ఇల్లు కొత్త బిల్డింగ్ అనమాట, గృహప్రవేశం చేసుకుంటున్న రోజు వచ్చి మళ్ళీ దుమ్మి చేస్తే ఎస్ఐ సిఐ గారు దగ్గరుండి అతని మీద ఎఫ్ఐఆర్ కట్టారు దుమ్మి కేసు. అతను ఏం చేశాడు, మా తాతగారి పిల్లలు ఆయనకి అమ్మినట్టు కాగితాలు చూపించి వాళ్ళు ఏదో డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్కి రానట్టు, ఆయన ఏదో ఇంట్లో ఉంటున్నట్టు, నేనేదో బలవంతంగా ఆయన ఖాళీ చేసినట్టు వాళ్ళు వాళ్ళు కొల్యూడే కేసు వేసుకున్నారు సార్. నన్ను పార్టీగా పెట్టారు, ఎందుకంటే ఇక్కడ నేను ఉంటున్నాను, మా అద్దెలో ఉంటున్నారు. నేను దాని గురించి కోర్టులో ఫైట్ చేద్దామని చెప్పి కోర్టులో ఫైట్ చేస్తుంటే నా మీద కేసు వాపస్ తీసుకొని వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి మేము డబ్బులు ఇచ్చేస్తాం రిజిస్ట్రేషన్ చేసేస్తామని చెప్పి వాళ్ళు కేసు కాంప్రమైజ్ చేసుకొని వాపస్ తీసుకున్నారు. దాని మీద మళ్ళీ ఇతను నాలుగు సార్లు నా మీద దిమ్మి చేశాడు ఆల్రెడీ. ఇతని మెంటాలిటీ తెలిసి నేను వెంటనే హైకోర్టు కూడా అపీల్కి వెళ్ళాను. హైకోర్టుకి అపీల్ వెళ్తే హైకోర్టు నాకు సంవత్సరం స్టే ఇచ్చింది సార్. ఇదిగోండి sir, high high court copies, order copies అన్నీ ఉన్నాయి, స్టే కాపీసు. అది హైకోర్టు మొన్న పోయిన నెల పదిహేడో తారీఖు ఆర్డర్ ఇచ్చింది. జడ్జ్మెంట్ కాపీ బయటకు వదిలారు. మీకు ఏమైనా ఉంటే కొత్త కేసు వేసుకొని చూసుకోండి, అతను వేసుకున్న కేసు అతను వెనక్కి తీసుకునే హక్కు లేదన్నానికి మీకు లేదు, మీరు సెపరేట్ కేసు వేసుకుని అన్నారు. సరే నెల రోజులు అయింది, నాకు ఇంకా తొంభై రోజులు టైం ఉంది, నేను సుప్రీంకోర్టుకి అప్పీల్ వేసుకుందామని చూస్తున్నాను. కొత్త కింద కోర్టులో కూడా కేసు వేసుకుని రెడీగా ఉన్నాను సార్. ఇవాళ పొద్దున్నే పావు తక్కువ ఏడు గంటలకి మా అత్తగారు వాళ్ళు మిగతా అద్దెకుండే వాళ్ళు ఫోన్ చేసి ఇలా ఇరవై మంది జనాలు వచ్చారు, తలుపులు పగలగొట్టారంటే నేను పరిగెత్తుకుంటూ వచ్చాను సార్. వాళ్ళు వచ్చి సామాన్లన్నీ బయట పడేస్తుంటే వాళ్ళందరినీ అడ్డుకొని అందరినీ బయటకు తోసేసి నేను గేట్ వేసాను సార్. ఈ లోపల అద్దెకుండే వాళ్ళు హండ్రెడ్ కాల్ చేస్తే ఆయన పిలిచారు సార్. నేను స్టేషన్కి రమ్మంటే వెళ్ళాను సార్. నెలగానే నా ఫోన్ తీసుకున్నాను సార్. ఏడు పావు నుంచి నన్ను ఒంటి గంట దాకా స్టేషన్లో కూర్చోబెట్టారు సార్. ఏంటంటే నేను తాగొచ్చి అటు వాళ్ళు అక్కడ అల్లరి చేస్తున్నానని చెప్పి కంప్లైంట్ వచ్చిందంట. నా బిల్డింగ్లో నేను తాగొచ్చి అల్లరి చేయటం ఏంటండి, మా అత్తగారు వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా వచ్చారు, వాళ్ళు స్లాబులు బొక్కలు పెడుతున్నారు, గోడలు పగలు కొడుతున్నారు, గుమ్ గుమ్మాలన్నీ పీకి పక్కన పడేశారు, సామాన్లు బయట వేశారు, ఏసీలు పగలు కొట్టేశారు. అంటే.
ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను విజయవాడ నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో గల కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం నిర్వహించారు. ఈ సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో తొమ్మిది ఫిర్యాదులు అందగా అందులో పట్టణ ప్రణాళికకు సంబంధించినవి నాలుగు, ఇంజనీరింగ్ నాలుగు, రెవెన్యూ ఒకటి, మొత్తం కలిపి తొమ్మిది ఫిర్యాదులను అందుకున్నారు అధికారులు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner doctor D Chandrasekhar, chief city planner Sanjay Ratnakumar, chief engineer R Srinath Reddy, chief medical health officer doctor K Arjunarao, పర్యవేక్షణ ఇంజనీర్లు P Satyakumari, P Satyanarayana, deputy director Chandrasekhar, estate officer A Sridhar, biologist Kameswararao తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సచివాలయంలో దగ్గరలోని పునరావాస కేంద్రాల జాబితాను ప్రదర్శించేలా చర్యలు తీసుకోవాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం తన పర్యటనలో భాగంగా గాంధీజీ మహిళా కళాశాల, మోటూరి హనుమంతారావు ప్రభుత్వ పాఠశాల, శ్రీ వెలగపూడి లక్ష్మణ దత్తు నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాల, మామిడికాయ పాకాల వద్ద గల వంగవీటి మోహన్ రంగా కళ్యాణ మండపం, లావ రామలింగేశ్వర నగర్లో గల విఎంసి ప్రైమరీ హైస్కూల్లో గల పునరావాస కేంద్రాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ పర్యటనలో chief engineer R Srinath Reddy, chief city planner K Sanjay Ratnakumar, chief medical health officer K Arjunarao, executive ఇంజనీర్లు J Srinivas, G Samrajyam, assistant medical health ఆఫీసర్లు డాక్టర్ అన్నపూర్ణ, డాక్టర్ గోపాలకృష్ణ నాయక్ తదితరులు పాల్గొన్నారు. విజయవాడలో ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటికే అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. కృష్ణానదిలో ప్రయాణించడం కానీ ఈతకు వెళ్లడం, చేపలు పట్టడం వంటి పనులు చేయవద్దని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రకాష్ జైన్ ఓ ప్రకటన విడుదల చేశారు. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద వరద నీరు పెరుగుతోంది. సాగర్ జలాశయం నుంచి వస్తున్న వరదతో విజయవాడలోని కృష్ణా బ్యారేజీకి వరద తాకిడి పెరిగింది. దీనికి తోడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే విజయవాడ ఎగువన భారీ వర్షాలు పడుతుండటంతో మున్నేరు వాగు భీకరంగా ప్రవహిస్తోంది. దీంతో కృష్ణానదికి వరద పోటెత్తడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎగువ నుంచి భారీ వరద వస్తుండటంతో వచ్చిన నీటిని వచ్చినట్లే దిగువకు విడుదల చేస్తున్నారు. మొత్తం డెబ్బై గేట్లు ఎత్తిన అధికారులు రెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. దీంతో కృష్ణా బ్యారేజ్ ఎగువ దిగువన ఉన్న ప్రాంతాలకు అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రెండు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల క్యూసెక్కుల అవుట్ఫ్లో వస్తుండగా ఇది రేపటికి మూడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల క్యూసెక్కులకు పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు అనేక హింసలకు, అన్యాయాలకు గురయ్యారని, ఇప్పుడు వస్తున్న ఫిర్యాదులు దానికి సాక్ష్యమని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. టీడీపీ నాయకత్వం ప్రజల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించేందుకు కట్టుబడి ఉందని, చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజలకు న్యాయం చేయడమే ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు. మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. బాధితుల నుండి స్వయంగా దరఖాస్తులను దేవినేని ఉమామహేశ్వరరావు స్వీకరించారు. నందిగామ నియోజకవర్గంలోని ఎత్తిపోతల పథకాల నిర్వహణ సంబంధిత సమస్యలపై రైతులు మాజీ మంత్రి దేవినేని ఉమాకు విజ్ఞప్తి చేయగా జలవనరుల శాఖ అధికారులతో ఫోన్ ద్వారా సంప్రదించి సమస్యల పరిష్కారం కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమం ద్వారా గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయని, ప్రజలు కూటమి ప్రభుత్వం విజయంతో తమకు జరిగిన అన్యాయాలను ధైర్యంగా బయటపెడుతున్నారని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా భూ కబ్జాలు, ఆర్థిక నష్టాలు మరియు ఇతర అన్యాయాలపై ఫిర్యాదులు అధికంగా వస్తున్నాయని తెలిపారు.
చింతలపాడు, శ్రీచర్ల, తర్వాత పొనుగంటిప్రోలు, కొక్కునూరు, ఈ నాలుగు స్కీములకు సంబంధించి స్తంభాలు కొనేసి కండక్టర్ కండక్టర్ ఎక్కిపోయారు. పెట్టారు, జమ్మలమడుగు రైతులు తిరుగుతుంది. ఈ చింతలపాడు స్కీమ్ ఏడు వేలు, పొనుగంటిప్రోలు ఈ స్కీమ్స్ అన్ని కొక్కునూరు స్తంభాలు శ్రీచర్ల మండలాల్లో మొత్తం పడిపోయాయి. మొత్తం ఏడు వేల ఎకరాలు వాళ్ళ కొనలేదు. అంటే నేను ఎస్సీ గారితో మాట్లాడితే మీకు చెప్తా అన్నారు. ఆ డిఈ కూడా పిలిపించి ఆ డిఈతో కూడా కండక్టర్ ఇప్పిస్తున్నా. మీరు చేయాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసి ఇప్పుడు మొన్న ఓ పంపు మోటార్ మేము వెళ్ళేదాకా బయటికి రావాలి. ఫీల్డ్లోకి వెళ్తే ఇటువంటి స్కీమ్లన్నీ రన్ అవుతాయండి. రైతుల పార్టీ ఆఫీస్ మంగళగిరి వచ్చారు, సీఎం ఆఫీస్కి పంపారు, ఇంటికి పంపిస్తున్నాను. రైతులు మీ దగ్గరే పంపిస్తున్నాను. అక్కడ కరెంటు ఎస్సీ చెప్పి కరెంట్ ఇమ్మన్నాను, వైర్ ఇమ్మన్నాను. స్తంభాలు ఊగుతారు కాబట్టి మీరు కూడా కోఆర్డినేట్ చేసి ఆ స్తంభాలను పీకి కాంట్రాక్ట్ని పురమాయిస్తే ఆ స్కీమ్ రన్ అవుతుంది. ఏడు వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. కొక్కునూరు చింతలపాడు రైతులు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చారు, మీ దగ్గరికి వాళ్ళు పంపిస్తున్నాను. వాళ్ళ ఎలక్షన్ మాట్లాడతారు. హలో
డిఈ వసంతరావు గారు సార్, ఎలక్ట్రికల్.
డి గారు, మీరు ఎస్సీతో మాట్లాడాను, మీతో మాట్లాడాను, కోర్టుకు వెళ్తున్నాను. ఎంత ఎంత వైరు పడుతుంది? ఇది చింతలపాడు స్కీమ్ ప్రెసిడెంట్, స్కీమ్ ప్రెసిడెంట్ ఎవరు?
ఏడు వేలు మీటర్, ఏడు వేలు మీటర్లు. వెంకటేశ్వరరావు, చెన్నమల్లి వెంకటేశ్వరరావు.
మీరిద్దరు లెక్కేసారండి ఎంత అవుతుందో?
ఏడు వేలు, ఏడు వేలు.
ఏడు వేలు దగ్గర దగ్గర అరవై స్తంభాలు పడేశారు. ఇదిగోండి ప్రెసిడెంట్ మాట్లాడు, ఒక కండక్టర్ ఇప్పిస్తే ఇమీడియట్గా స్తంభాలు లేపమని వాళ్ళు ఆ కరెంట్ కనెక్షన్ తీసుకుంటారు. ఎస్సీకి చెప్పేశారు. ఎస్టిమేట్ వేసేది ఉంది, ఎంత వైరు పడుతుందో లెక్కేసి రైతులు వస్తారు, మీరు కూడా ఫీల్డ్లోకి వెళ్ళి ఆ కండక్టర్ ఇప్పిస్తాను. ఎన్ని రోజులైంది ఇష్యూ పోయి జరిగి? నలభై రోజులైంది. ఇప్పుడు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చారు, కంప్లైంట్ సీఎంకి వెళ్తుంది. అవన్నీ మాకే ఉపయోగం ఉన్నాడు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అయ్యే అయ్యేనా జైలైనా జరిగే జరుగుతూ ఉంటాయి. ముందు కండక్టర్ తెచ్చి స్తంభాలు లేపి స్కీమ్ నడపండి. ఇదిగో మాట్లాడండి, వెంకటేశ్వర మీ దగ్గరికి వస్తాడు. ఇప్పుడు వెళ్ళి కండక్టర్ తీసుకొని డ్రా చేసిస్తారు. స్తంభాలు లేపి కండక్టర్ మీదకి వైర్ వేయించుకొని దగ్గరుండి స్కీమ్ నడపండి. నేను వస్తాను, అవసరం అయితే ఎమ్మెల్యే గారు వస్తారు, సోమయ్య గారు కూడా చెప్తాను. ఇదిగో మాట్లాడు వెళ్ళు.
మహిళల్లో నూతనోత్సాహాన్ని, ఆహ్లాదాన్ని తెచ్చిన స్త్రీ శక్తి పథకమని రాష్ట్ర మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన కానుక అని అన్నారు. రోజుకు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు, డెబ్బై నాలుగు శాతం మంది బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తున్నారని వివరించారు. ప్రయాణికుల భద్రత దృష్ట్యా కొండ ప్రాంతాల్లో మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి అనుమతించలేదన్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ సభ్యులు అక్కస్తో చేస్తున్న విమర్శల్లో ఏమాత్రం నిజం లేదని నొక్కి వక్కానించారు.
రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన వెంటనే మహిళల్లో ఒక నూతన ఉత్తేజం కానీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడిందని మీ అందరికి కూడా తెలుసు. మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ భరతమాతను ఎలాగైతే గౌరవించుకున్నామో అలాగే ఆడపడుచులు కూడా గౌరవించుకున్నాం. ఆ రోజు ఫ్రీ బస్ ఇస్తే మహిళలందరికీ కూడా కానుకిచ్చినట్టు అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేయటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభాలో రెండు కోట్ల అరవై రెండు లక్ష లక్షల మంది మహిళలకి ఉచిత బస్ ప్రయాణం వచ్చింది. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నాను. మహిళలు ఎంతో సంతోషంగా ఉండడం వల్ల ఒక మహిళగా, మహిళా ప్రజా ప్రతినిధిగా, ఒక గిరిజన మహిళగా నేను మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహిళలందరి తరపు నుంచి. ముఖ్యంగా ఇది జీరో ఫేర్ ఇచ్చాం అందరికి కూడా. దాదాపు రోజుకి ఇరవై ఐదు లక్షల మంది బాలికలు కానీ మహిళలు కానీ ప్రయాణం చేస్తున్నారు. టోటల్గా పన్నెండు వేల బస్సులు ఉన్నాయి దాదాపుగా. ఆ బస్సుల్లో ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్ని ఈ ఫ్రీ బస్సుల కింద ఉపయోగిస్తున్నాం. దీనివల్ల మీకు అందరికి కూడా తెలుసు, అంటే దా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సుల్ని ఉచిత బస్సుల కింద పల్లె వెలుగులు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఐదు రకాల బస్సుల్ని ఇచ్చి మహిళలు వెళ్తున్నటువంటి, అంటే ఉద్యోగం కానీ, ఇక్కడ ఏంటంటే కూలి పనికి వెళ్ళినా కోటీశ్వరులైనా, ప్యూనైనా, ప్రిన్సిపల్ అయినా, సామాన్య మహిళ అయినా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మహిళ అయినా ఎవరికైనా ఫ్రీ. ఇంతకు పూర్వం ఏంటంటే పథకాలు అంటే అర్హులైన పేదవాళ్లకే ఉండేవి. కానీ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ బాలికలు కానీ, మహిళలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఉచితంగా వెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం స్త్రీ శక్తి, నిజంగా ఇక్కడ స్త్రీ శక్తి క్లియర్గా కనిపిస్తోంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సిఆర్డీఏ అథారిటీలో తొమ్మిది ప్రతిపాదనలకు ఆమోదం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన యాభై ఒకటవ సిఆర్టీఎస్ అథారిటీ సమావేశం. వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించండి, విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఆదేశాలు. వర్షాలపై సీఎస్తో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. ఉత్తరాంధ్రలో తాజా పరిస్థితిని సీఎంకు వివరించిన సీఎస్ విజయానంద్. ఇది వాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.